పరిపూర్ణ బోధ నెరిగిన గురువరుచే బోధగొన్న గొప్ప ఫలంబౌ. పరిపూర్ణ బోధ నెరుగని గురువరుచే బోధగొన్న గొప్ప ఫలమౌనా. అది ఎట్లన్నా కూడి రతిలోనా పురుషునిచే సంతు పొలతి బడయును బడయ తరమౌన వారిచే తమ వంటి వారికే గొప్ప ఫలమౌనా. అది ఎట్లన్నా కూడి రతిలోనా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిగుణతత్వ కందార్థ దరువులలో గురుని లక్షణమందు ఏడవ కందార్థాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో గురుని లక్షణం ఎలాంటిదో, గురువు ఎలా ఆ తెలియచేసేటువంటి విధానం, ఉన్నది ఉన్నట్లుగా శిష్యునకు దృఢత్వం కలిగించే విధానం ఉండాలనో తెలియజేస్తూ, శరణన్న వారిని వారి శిరస్సు మీద తన హస్తాన్ని ఉంచి హస్తమస్తక సంయోగం ద్వారా ఎరుకను రహితం చేసేటువంటి వాడు గురుడని, అలా తీసివేయలేనటువంటి వారు గురువు కాదని ఇంకా ఎంత స్పష్టతగా చెప్పారంటే కృష్ణ ప్రభువులు, ఇదిగో శిష్య పరిపూర్ణము అని, ఇదిగో ఎరుకని చూపించగలగాలి అని చూపించి లేని ఎరుకను లేనట్లుగా విడిపించినటువంటి ఆ గురువు మహనీయుడే సరి. ఎరుకను నిలిపేటువంటి గురువు ఎందుకు కొరగాని వాడని హెచ్చరిక చేసి ఇంకా చెప్తున్నారు ఈ కందార్థం ద్వారా. నాయనా శిష్య, పరిపూర్ణ బోధ నెరిగిన గురువరుచే బోధగొన్న గొప్ప ఫలంబౌ. పరిపూర్ణ బోధ నెరుగని గురువరుచే బోధగొన్న గొప్ప ఫలమౌనా, అది ఎట్లన్నా కూడి రతిలోనా శిష్య, ఏ విధముగా అది ఫలితాన్ని ఇవ్వదో నీకు తెలియజేస్తాను, సావధానంగా విను శిష్య.
ఎవరి ద్వారా బోధ అందినట్లయితే ఫలితం ఉంటుందో, ఎవరి ద్వారా బోధ అందితే ఫలితరహితమవుతుందో, ఫలితము లేనిదవుతుందో, సమయం వృధా అవుతుందో, జన్మము వృధా అవుతుందో. ఎందుకని మరలా జనన మరణ భ్రాంతి చక్రంలోనే మమేకం చేస్తాయి కొన్ని బోధలు. వాటికి చాలా దూరంగా ఉండాలి. ఎందుకంటే ఎరిగిన వారు ఎరగని వారు వారిని గుర్తించటం చాలా కష్టం. ఎరిగినటువంటి వారు అందరిలానే ఉంటారు, లోకులందరూ చేసేటువంటి పనులు చేస్తూ ఉంటారు. ఎరగనటువంటి వారు వేషభాషలతో వంచన చేస్తూ ఉంటారు. అందుకే తెలియజేస్తున్నారు కృష్ణప్రభువులు, నాయనా శిష్య, పరిపూర్ణ బోధ నెరిగిన గురువరుచే బోధగొన్న గొప్ప ఫలం భవు. ఏంది ఇక్కడ ఫలితం? భ్రాంతి రహితమే ఫలితం, సంకల్పరహితమే ఫలితం, ఈ భవసాగరమును దాటించటమే ఫలితం, ఏమీ లేక ఉండటమే ఫలితం, ఇంకా చచ్చి బ్రతకటమే ఫలితం. ఏమి చావాలి, నేను చావాలి, నేను లేకపోవటమే ఫలితం. అలాంటి పరిపూర్ణ బోధ ఏదైతే ఉన్నదో దానిని వారి గురువు ద్వారా గురు శిష్య పరంపరగా ఎరిగి అందచేసేటువంటి ఆ నిజగురు మహాత్ముల ద్వారా బోధ అందితే ఫలితం. అయితే పరిపూర్ణ బోధ నెరుగని గురువరు చే వారు మేము గురువులం అంటారు, అనేక డాంబికాలు ప్రదర్శిస్తారు, ఎన్నో యుక్తులచే గ్రంథవాక్యములు పుక్కిట పెట్టుకుని మాట్లాడుతూ ఉంటారు అన్నీ తెలిసినట్లుగా. కానీ వారిని కనుగొనుట సశిష్యులకు సులభం. ఎందుకని? చూసి మొరుగుతున్నారా చూడకనే మొరుగుతున్నారా అనేది పసికట్టాలి ముందు శిష్యుడు. ఇక్కడ శిష్యుని యొక్క విధానం సరిగా ఉండాలి, వారి శిష్యులను గమనించాలి. అదే చెప్తారు గురు శిష్య ప్రభావ ప్రకరణంలో శివరామ దీక్షితుల వారు. వారి కోసం ఎదురు చూడాలి, వారి కరుణ పొందేంత వరకు కూడా వారి సేవ చెయ్యాలి. అడుగుతూనే చెప్పరు వారు, ఆ అవసరం కూడా లేదు, చెప్పవలసిన అవసరం కూడా లేదు వారికి. అలా ఎవరైతే అహంరహితులై ఉన్నారో, అశరీరులై ఉన్నారో, శివరామ దీక్షిత సాంప్రదాయకులు ఎవరైతే ఉన్నారో వారి ద్వారా బోధ అందినట్లయితే ఫలితమే కానీ అసలు గురుసేవ ఎరుగని, శుశ్రూష చేత కాని, సౌజ్ఞ అంటే ఏమిటో తెలియని వారి దగ్గర ఆ పదాలైతే వచ్చుంటాయి, పరిపూర్ణము ఎరుకనో లేకపోతే పంచవింశతి తత్వములనో సాంఖ్యమని తారకమని అమరస్కమని పరిపూర్ణమని మహావాక్యమని పదాలు వల్లి వేయవచ్చు కూడా. కానీ సాంప్రదాయకులు మాత్రం కాదు సుమా. అలాంటి వారి దగ్గర బోధ స్వీకరించినట్లయితే ఫలితం ఉంటుందా? అది ఎలాగంటే చెప్తున్నారు, అది ఎట్లన్నా కూడి రతిలోన పురుషుని చేసంతు పొలతి బడయును. ఎలా? పైన చెప్పిన విధముగానే పరిపూర్ణ బోధ ఎరిగినటువంటి మహనీయుని ద్వారా ఆ నిజ గురువు యొక్క కరుణకు పాత్రులై పొందినటువంటి వారికి ఈ జనన మరణ భ్రాంతి రహితమనే ఫలితం ఉంటుందే కానీ, అందుకే అంటున్నారు ఎలా ఉంటుంది అది? సత్పురుషునితో సాంగత్యము స్త్రీ చేసినట్లయితే సంతానవతి అవుతుంది. రతిలోన కూడి పురుషునిచే సంతు పొలతి పడయును. సంతానవతి ఎప్పుడవుతుంది? పురుషునిచే రతి కార్యక్రమాన్ని సాగించినప్పుడు ఆ సంగమ కారణముగా శుక్ల శోణిత ఏకత్వంతో సంతానవతి అవుతుంది. అది భర్త పురుషుడై ఉండాలి, లేకపోతే కుదురుతుందా? కుదరదు. అలానే ఆ గురుమూర్తి పరిపూర్ణ గురువై ఉండాలి, పరిపూర్ణ బోధను ఎరిగిన వాడై ఉండాలి. అలా అయితే బడయును. బడయ తరమౌన వారికి తన వంటి వారిచే. ఈ గురువు దగ్గరికి వచ్చినటువంటి శిష్యుడు భ్రాంతిలో ఉంటాడు కాబట్టే ఆ భ్రాంతి రహితం చేసుకునేందుకు వస్తాడు. గురువు కూడా భ్రాంతి సహితుడై ఉంటే, శిష్యుని వలె ఉంటే, అందుకే అంటున్నారు కృష్ణ ప్రభువులు, బడయ తరమౌన వారికి తమ వంటి వారిచే, తనలాగే వారు భ్రాంతిలో ఉన్నప్పుడు మనకు భ్రాంతి ఎలా విడుదల చేస్తారు? వారు బంధములతో వారు బంధింపబడి ఉన్నారు. స్వామి నాకు నా బంధనాలు తెంచండి అంటే ఎలా సాధ్యమవుతుంది? బంధనాల్లో ఉన్నటువంటి వారి దగ్గర అస్త్రం ఎందుకు పనికొస్తుంది? మన బంధాలు విప్పాలి అంటే వారు బంధరహితులుగా ఉన్నట్లయితే మన కట్టుముళ్ళు విప్పదీస్తారు దానికి సరైనటువంటి ఆయుధంతో. అంతేగాని వారే కట్లలో ఉన్నారు, వారు నాకెలా బంధాన్ని విముక్తి చేస్తారు? అందుకే బడయ తరమవున వారికి తమ వంటి వారిచే. పురుషునితో అయితే స్త్రీ రతి కార్యక్రమం ద్వారా సంతానవతి అవుతుంది. అయితే స్త్రీ వల్ల స్త్రీ సంతానవతి అవుతుందా? ఎలా కుదురుతుంది అది? అది విరుద్ధమైనటువంటిది. పురుష స్త్రీ సంగమంలోనే సంతానం, స్త్రీ స్త్రీ సంగమంలో సంతానం ఉంటుందా? ఉండదు కాక ఉండదు.
అలానే పరిపూర్ణ బోధ నెరుగకుండానే నేను గురువును, నేను గురువును, నేనెలా గురువు అవుతాను అనేటువంటి వారి దగ్గర బోధ కాదు కదా, బాధలు అధికమవుతాయి. వారిచే ఈ పరిపూర్ణ బోధ అనేది అందదు కాదు, అందేది కాదు. జనన మరణ భ్రాంతి రహితమనేటువంటి ఫలాన్ని ఆ శిష్యులు అందుకోలేరు. అందుకే పురుషునిచే సంతు పొలతి బడయును బడయ తరమౌన వారికి తమ వంటి వారిచే గొప్ప ఫలమౌనా. అలాంటి వారితో ఫలితం ఎలా ఉంటుంది? అది ఎట్లన్నా ఈ కూడి రతిలోన పురుషునిచే సంతు పొలతి పడయును. పురుషునిచే సంతానం స్త్రీ పొందినట్లుగా నిజ గురువురేణ్యులైనటువంటి పరిపూర్ణ బోధ ఎరిగిన వారిచే భ్రాంతి రహితమయ్యేటువంటి ఫలితం దక్కుతుంది అని మనకు చక్కగా కృష్ణప్రభు దేశికేంద్రుల వారు 227వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.